ఎక్కువ మాట్లాడేది వీళ్ళిద్దరు, వాళ్ళు ఒకరు, అంతే కదా.
కలపాలి గూడూరుని నెల్లూరు జిల్లాలో, కలపాలి నెల్లూరుని గూడూరు గూడూరుని నెల్లూరు జిల్లాలో. ఓ జిల్లాలో విద్యార్థి యువజన సంఘాల ఐక్యత, ఓ జిల్లాలో విద్యార్థి యువజన సంఘాల ఐక్యత. గూడూరుని జిల్లా చేయండి, నెల్లూరులోనే కలపండి. గూడూరుని ప్రత్యేక జిల్లానే చేసిన హామీను, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీను, ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీను. ఓ జిల్లాలో విద్యార్థి యువజన సంఘాల ఐక్యత, ఓ జిల్లాలో విద్యార్థి యువజన సంఘాల ఐక్యత. కలపాలి కలపాలి గూడూరు నెల్లూరు జిల్లాలో, కలపాలి కలపాలి గూడూరు నెల్లూరు జిల్లాలో, కలపాలి కలపాలి గూడూరు నెల్లూరు జిల్లాలో. ఓ జిల్లాలో విద్యార్థి యువజన సంఘాల ఐక్యత, ఓ జిల్లాలో విద్యార్థి యువజన సంఘాల ఐక్యత. కలపాలి కలపాలి గూడూరు నెల్లూరు జిల్లాలో. వర్ధిల్లాలి విద్యార్థుల యువజన ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థుల యువజన ఐక్యత. కలపాలి గూడూరు నెల్లూరు జిల్లాలో, కలపాలి కలపాలి గూడూరు నెల్లూరు జిల్లాలో. We want, we want, we want. కలపాలి గూడూరుని నెల్లూరు జిల్లాలో వెంటనే, కలపాలి కలపాలి గూడూరుని నెల్లూరు జిల్లాలో వెంటనే. వర్ధిల్లాలి విద్యార్థి యువజన ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి యువజన ఐక్యత. We want, we want, we want, we want. సిగ్గో సిగ్గో గూడూరుని తిరుపతి జిల్లాలో కలపడం, సిగ్గో సిగ్గో గూడూరుని తిరుపతి జిల్లాలో కలపడం. We want, we want, we want. వర్ధిల్లాలి విద్యార్థి యువజన J A C. We want, we want. కలపాలి కలపాలి గూడూరుని నెల్లూరు జిల్లాలో వెంటనే, కలపాలి కలపాలి గూడూరుని నెల్లూరు జిల్లాలో వెంటనే. We want, we want, we want. ప్రభుత్వాలు మా ప్ర- మా కష్టాలను పట్టించుకోవాలి. ప్రభుత్వాలు మా గూడూరు ప్రజల కష్టాలను. వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత. గూడూరు నెల్లూరు జిల్లాలో, గూడూరు నెల్లూరు జిల్లాలో, గూడూరు నెల్లూరు జిల్లాలో క- కలపాలి గూడూరు నెల్లూరు జిల్లాలో, కలపాలి గూడూరు నెల్లూరు జిల్లాలో. వర్ధిల్లాలి యువజన సంఘాల జై
తిరుపతి వద్దు, నెల్లూరు ముద్దు. తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు. జేఏసీ, జేఏసీ, జేఏసీ. మన నెల్లూరుని గత ప్రభుత్వం తిరుపతి జిల్లాలో కలపడం జరిగింది. ప్రజలు చాలా మంది ఆవేదనకి గురయ్యారు. అప్పటి నుంచి ఎన్నో కష్ట నష్టాలు భరిస్తున్నాం. ఇక్కడ నుంచి తిరుపతి పోవాలా, మన పనులు జరుపుకొని రావాలంటే చాలా వ్యయప్రయాసంతో కూడింది. లాస్ట్ ఎలక్షన్ టైంలో, ఎలక్షన్ ప్రచారంలో మన ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మమ్మల్ని గెలిపించండి, మీకు మీ నెల్లూరు తీసుకుపోయి, మీ గూడూరు తీసుకుపోయి నెల్లూరులో కలుపుతామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఈ నోటిఫికేషన్ ప్రకారం మన గూడూరుని తిరుపతి జిల్లాలోనే కంటిన్యూ చేయడం జరిగింది. మనం ఇప్పుడు చేస్తున్న పోరాటం, మన నిరసన దేనికంటే మన గూడూరుని నెల్లూరులో కలపాలి, ఒకవేళ వీలైతే గూడూరుని జిల్లా చేయాలి. ఈ రెండు కోరికల్లో ఏ కోరిక తీర్చినా మనకి సమ్మతమే. దయచేసి మీరందరూ ఈరోజు విద్యార్థి నాయకులు, విద్యార్థులు ఈ మిషన్లో పాల్గొన్నారు. వాళ్ళందరికీ మా జేఏసీ తరఫున ధన్యవాదాలు చెప్తాము. తొందరలో ఈ యొక్క కార్యక్రమం కొద్దిగా విస్తృతంగా జరప జరపబడుతుంది. ఇప్పుడే కొంత సేపటి లోపల ఒక బ్యానర్ రిలీజ్ చేస్తాము. పదే తేదీ కాలేజీలకి, స్కూల్స్కి బంద్ ఉంటుంది. దాని తర్వాత మొత్తం వ్యాపార షాపులు కానీ, గూడూరులో మిగతా సంస్థలు కానీ బంద్ చేయడం చేయబడతాయి. తర్వాత పెద్ద ర్యాలీ నిర్వహించే కార్యక్రమం ఒకటి ఉంటుంది. అలా కార్యక్రమాలు దయచేసి ప్రజలు ఏదన్నా అసౌకర్యం అంటే మన్నించాల్సిందిగా కోరుతూ thank you very much, thank you one and all.
రెండో రోజు కొనసాగుతా ఉన్నాం. ఇది దశల వారి పోరాటం. గూడూరుని నెల్లూరులో కలపాలనే ఒక నినాదంతో గత ప్రభుత్వం చేసినటువంటి పొరపాటుని మేము సరిదిద్దుతామని చెప్పి ఈ ప్రభుత్వం ఎన్నికల్లో మనకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఆఖరా మూమెంట్ దాకా ఇది గూడూరుని నెల్లూరులో కలుపుకున్నాం కలుపుకున్నామని చెప్పారు. ఆఖరాన రేపు మొత్తం జేఏసీ హోదా మొత్తం కూడా ఏంటంటే మంత్రి మండలి కమిటీ ముందర పోయే సందర్భంలో దీన్నంతా కూడా ఏంటంటే గూడూరుని నెల్లూరుకి పోతుంది, కందుకూరు ప్రకాశంలో కలుపుకున్నామని చెప్పి అన్ని పేపర్లు అన్ని ప్రకటనలు వచ్చిన తర్వాత తీరా మరుసటి దానికి మార్పు తీసుకొచ్చారు. ఆ మార్పు ఎట్టొచ్చిందో ఏందో తెలియదు కానీ ఖచ్చితంగా గూడూరు నియోజకవర్గ ప్రజల మనోభావాల్ని పూర్తిగా దుఃఖంలో ఉంచే పరిస్థితికి వచ్చేసేసింది. ఎందుకనంటే ఇది గూడూరుని తిరుపతిలోనే ఉంటుంది, ఇంకా అటు కలవాయి, రాపూరు, సైదాపురం ఈ మూడు మండలాలు కూడా తీసుకొచ్చి గూడూరు డివిజన్లో కలుపుతున్నాం అని చెప్పి పూర్తిగా ఈ గూడూరు అనే దాన్ని పట్టించుకోకుండా మానేసేసారు. కాబట్టి ఇవాళ గూడూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితి జనాభా అంతా కూడా ఈ రోజు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే గూడూరుని మమ్మల్ని నెల్లూరులో కలపండి అనే నినాదంతో ఎప్పుడైతే ఈ జేఏసీ ఏర్పడి వచ్చిందో జనాలలో ఆదరణ పెరుగుతా ఉంది రోజు రోజుకి. ఈ ఆదరణ ఇక్కడికే పరిమితం కాల, ఈ ఆదరణ నెల్లూరులో కూడా నెల్లూరులో కూడా వాళ్ళు ఉన్నటువంటి నాయకులంతా కూడా అనేక రాజకీయ పార్టీలు కూడా ఈ రోజు గూడూరుని నెల్లూరులో కలపాలా అనే ఆలోచనతో వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకనంటే ఇది చాలా చిన్న అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితి గూడూరు నెల్లూరు ఇవన్నీ రెండు కలయిక, అటువంటి కలయిక ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి దాన్ని తీసుకుపోయి నూట పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తిరుపతిలో కలపడం అని అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు జిల్లా సెంటర్ దాకా పోయే పరిస్థితే లేదన్నమాట. అందుకని ఖచ్చితంగా ఈ గూడూరుని నెల్లూరులో కలిపేంత వరకు ఈ జేఏసీ ఆధ్వర్యంలో జరిగే దశల వారీ పోరాటాలకి గూడూరు ప్రజలంతా కూడా మద్దతు ఇవ్వాలా.
నెల్లూరు జిల్లాలో కలపాలని నిన్నటి రోజు నుంచి టెంట్ వేసుకొని రిలే నిరాహార దీక్షలు చేస్తున్న సందర్భంగా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు పూర్తిగా ఈ గూడూరు నెల్లూరు జిల్లా కలిపేదానికి మా వంతు బాధ్యతగా ఈరోజు రిలే నిరాహార దీక్షలు కూర్చున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కన్వీనర్ గారికి, అదేవిధంగా వివిధ కళాశాలల కరస్పాండెంట్లకి, విద్యార్థులకు, విద్యార్థి సంఘాలకి, యువజన సంఘాలకి, వివిధ రాజకీయ పార్టీలకి గూడూరు నెల్లూరు జిల్లాలో కలపాలని ఆకాంక్షించేటువంటి ప్రతి ఒక్క ప్రజలకు కూడా మేము పేరు పేరున ఈ శిబిరం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతిపక్షం ఉన్నటువంటి అప్పుడు పాలకులు కూడా మనకి గూడూరుని నెల్లూరు జిల్లా కలుపుతాము, మీకు అన్ని రకాల ఇబ్బందులు తిరుపతి జిల్లాకు పోవాలంటే దాదాపు చిట్టమూరు నుంచి నూట అరవై కిలోమీటర్లు, కోట నుంచి నూట ఇరవై కిలోమీటర్ల దాకా వస్తుంది. మీరు చిన్న సమస్యల మీదైనా చిన్న పనుల మీదైనా తిరుపతికి వెళ్ళాలంటే అనేక రకాల వ్యయ ప్రయాసంతో కూడుకున్నారు. కాబట్టి మీ సమస్యను మేము అర్థం చేసుకున్నాం. మీ సమస్య కూడా ప్రజలకి అదేవిధంగా అన్ని రకాల వర్గాలకి ఉపయోగకరంగా ఉందని చెప్పి ఒకటి రెండు సభల్లో అదేవిధంగా రాజకీయ నాయకులు ఇప్పుడున్నటువంటి సీఎం గారు అందరూ కూడా, లోకేష్ గారు కూడా, అదేవిధంగా బాలకృష్ణ గారు కూడా హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన తర్వాత ఎలక్షన్స్ రెండు సంవత్సరాలు పూర్తిగా ఈ గూడూరు పట్టణంలో కూడా, గూడూరు నియోజకవర్గంలో కూడా గూడూరుని నెల్లూరు జిల్లాలో కలుపుతామని చెప్పి గంటాపదంగా ప్రతి మీటింగ్ లోనూ ప్రతి దగ్గర కూడా హామీ ఇచ్చారు. దాన్ని అమలు చేయాలని ఆ హామీ ఇచ్చిన ప్రకారం ఇక్కడ నుండి గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా శిరస వహించి కొంతమందికి అన్ని రకాలుగా కూడా ఇంకా చైతన్యపరిచి మన గూడూరుని తిరుపతిలో వద్దు, నెల్లూరు జిల్లాలో కలుపుకున్నటువంటి ఆకాంక్షతో మనం ఈరోజు మనం ఈరోజు గట్టిగా పనిచేయాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు అందరూ కూడా గెలిపించడం జరుగుతుంది. కావున ఈ రోజు ఎలక్షన్స్ అయిపోయి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వాలు మన గూడూరిని నెల్లూరు జిల్లాలో కలుపుతాయని చెప్పి అన్ని రకాలుగా ఆశాభావం వ్యక్తం చేశాం. ముందు రోజు వరకు కూడా లాస్ట్ మంత్ ఇరవై తేదీ పేపర్లో కూడా గూడూరిని నెల్లూరు జిల్లాలో కలిపేశామని చెప్పి కూడా అన్ని రకాలుగా అందరూ కూడా ధీమాగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇరవై ఆరో తేదీ మార్నింగ్ కూడా స్టేట్మెంట్ చూసి అందరూ కూడా నియోజకవర్గ ప్రజలు కూడా చాలా రకాలుగా మనస్తాపం చెంది అన్ని రకాలు కూడా బాధపడే పరిస్థితి ఉంది. మేము ఒకటే చివరించి అడుగుతున్నాం, ఈ గూడూరిని నెల్లూరు జిల్లాలో కలపాలి.
జన్మదిన సందర్భంగా ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే నారా లోకేష్ బాబు గారు యువగళంలో పాదయాత్రలో కూడా ఆయన కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఇచ్చే ముందు మీ హామీలు ఏమయ్యాయి అనేది కూడా మీ విద్యార్థుల తరఫున కూడా అడుగుతా ఉన్నాం. సార్ అయ్యా, మమ్మల్ని తీసుకుపోయి ఈరోజు నూట ఇరవై కిలోమీటర్లు నూట ముప్పై కిలోమీటర్లు ఒక పేదోడు అంత దూరం పోయేసి ఒక కలెక్టర్ గారిని కానీ ఒక అధికారిని కలవడానికి ఒక రోజు పడుతుందయ్యా. మా గూడూరు ప్రజల యొక్క గోడిని వినిపించుకొని మా మమ్మల్ని తీసుకెళ్లి మళ్ళీ నెల్లూరులోనే కలపాలని చెప్పేసి మా విద్యార్థులు జేఏసీ తరఫున మేము తెలియజేస్తున్నాం. ఇలాగ చేయని పక్షంలో మా విద్యార్థులందరూ కూడా కలిసి ఏకమయ్యి ఈ రాష్ట్రం అంతా కూడా మేము విద్యార్థులతో కలిసి మేము తాడేపల్లి ముట్టడిచ్చేదాన్ని కూడా మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు కూడా దయించి మా మీద మా గూడూరు ప్రజలు ఒక పేదోళ్ళయ్యా, ఈరోజు నూట ఇరవై రూపాయలు నూట ముప్పై రూపాయలు ఒక పేదోడు పెట్టుకొని ఆ ఒక ఒక రోజంతా కూడా వెళ్ళి రావడం అనేది మళ్ళీ పని కాక ఆ నుంచి మళ్ళీ తిరిగి రావడం, అలాగే కోట వాకాడు చిట్టమూరు మండలాలు కూడా ఆ ప్రజలకి ఎంతో ఇబ్బందికరంగా ఉన్నాయా. దయచేసి ప్రాజ గూడూరు ప్రజల యొక్క ఆ గోడిని వినిపించుకొని గూడూరు ప్రజలరా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటి వారు రండి, కలిసి పోరాడదాం, మన నెల్లూరు మనం సాధించుకుందాం, సాధించుకొని మన విజయాన్ని మనం ముందుకు పోతాం అని చెప్పేసి మా విద్యార్థుల తరఫున తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాం.
నమస్కారం, నా పేరు గిద్దలూరు మనోజ్ కుమార్. ఈ యొక్క ఏదైతే విద్యార్థి యువజన జేఏసీ కన్వీనర్గా ఉన్నాను. గత ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ గవర్నమెంట్ ఏదైతే ప్రజల అభిప్రాయం తీసుకోకుండా వాళ్ళ ఇష్టరాజ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి తుగ్లక్ పరిపాలనతో ఆ తుగ్లక్ విధంగానే జిల్లాలు విభజన చేశారు. ఆ విభజన చేసి దానివల్ల చాలా మంది అనేక ప్రాంతాలు కూడా రాష్ట్రంలో ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంది. ఆ ప్రాంతాల్లో మా గూడూరు కూడా చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ యొక్క రెండు వేల ఇరవై ఒకటిలో విభజన చేసిన తర్వాత, జిల్లాలో విభజన చేసిన తర్వాత ఈ గూడూరుని తిరుపతిలో కలపడం వల్ల చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి. ఒక వినతి పత్రం ఇవ్వాలన్నా ఇబ్బందే, ఏదైనా పని చూసుకోవాలన్నా తిరుపతికి జిల్లా హెడ్ క్వార్టర్స్కి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. తర్వాత ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది, ఏదైతే ఖచ్చితంగా నెల్లూరుని గూడూరుని నెల్లూరు జిల్లాలో కలుపుతామని చెప్పి హామీ ఇచ్చారు ఆనాటి మా ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ మాట ఇచ్చారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు ఏమీ చెప్పకుండా గూడూరుని అదే విధంగా తిరుపతి జిల్లాలో ఉంచుతామని చెప్పి దాన్ని అట్లాగే ఉంచడం అనేది సరికాదు. మేము ఒకటే అడుగుతున్నాం, ఇచ్చిన మాటను నెరవేర్చండి సార్, మేమేం అడగట్లేదు, మా గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపండి, మాకు న్యాయం చేయండి. ఎందుకంటే దూర ప్రాంతం అయిపోతుంది. ఏదైతే కోస్టల్ ఏరియా అయితే కోట, వాకాడు, తుపులపాలెం ఆ ఏరియాల నుంచి తిరుపతికి వెళ్ళాలంటే దాదాపు నూట యాభై కిలోమీటర్లు వెళ్ళాల్సిన పరిస్థితి. దయచేసి ఇప్పటికైనా కానీ ప్రభుత్వాలు, ఇప్పటికైనా కానీ ప్రతిపక్షమైనా ప్రభుత్వం అయినా మేము ఒకటే చెప్తున్నాం, దయచేసి సహకరించి మా గూడూరుని నెల్లూరు జిల్లా కలపాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రిలే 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 నిరాహార దీక్షల్లో ఈరోజు విద్యార్థి యువజన జేఏసీ ఆధ్వర్యంలో జేఏసీకి మద్దతుగా నిర్వహిస్తున్నటువంటి ఈ రిలే దీక్షల్లో మేము ఒకటే చెప్తున్నాం, పదవ తేదీ కూడా బంద్ ప్రకటిస్తున్నామండి విద్యా సంస్థలకి మొత్తం కూడా. ఆ బంద్ కూడా విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా రిలే దీక్షల నుంచి నేను కోరుకుంటున్నాను.